హాయ్ అండి పిన్ని గారు, బాబాయ్ గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మీ ముందుకు తెచ్చానండి. అదేనండి అరిసెలు. మరి అరిసెలను ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇప్పుడు మనం ముందుగా గ్యాస్ పై ఒక బౌల్ పెట్టేసుకుందామండి. ఈ విధంగా బౌల్ పెట్టేసుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదండి, పిండికి తగ్గినంత వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మనం మరొక వైపు ఒక పక్కల ఒక కప్పు తీసుకొని ఒక కప్పులో కొద్దిగా సరిపడినంత ఒక 2 కప్పుల పిండిని ఈ విధంగా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం పాకులోకి ముందుగానే బెల్లం అనేది ఈ విధంగా చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసుకోవాలండి. మనం అలానే వేస్తే కరగడానికి లేట్ అవుతుందండి. ఈ విధంగా అంతా కూడా చిన్న చిన్న పీసులుగా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. మొత్తాన్ని కూడా దంచి పెట్టుకోవాలండి. ఇంకా వీలైతే ఇంకా చిన్న పెట్టుకున్నా పర్లేదండి. ఇప్పుడు మనం ముందుగానే గ్యాస్ పై పెట్టిన దాంట్లో ఈ బెల్లాన్ని యాడ్ చేసుకుందామండి. చూసారా అండి, మన పాక అనేది చాలా అంటే చాలా బాగా రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం బెల్లం వేసిన తర్వాత మొత్తం పాకు మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ యొక్క పాకుని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పిండిలోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఇప్పుడు బాగా కాలుతుంటుంది కానీ చాలా జాగ్రత్తగా చిన్నగా పాకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలండి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలపకపోతే మనకు పాకు అనేది ఉంటలు ఉంటలు కట్టడం జరుగుతుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒక స్పూన్ తీసేసుకొని బాగా అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. నిదానంగా స్లోగా పైన పర్లేదండి, కాలుతుంటుంది కాబట్టి నిదానంగా ఉంటలు ఉంటలు కట్టకుండా ఇట్లా మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు పాకు సరిపోలేదు కాబట్టి ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇలా మరి కొంచెం యాడ్ చేసుకున్నాక తగినంత పోసుకోవాలండి. మరి ఎక్కువ ఉంటే మనకు కొద్దిగా జోరే కావడం వల్ల మనకు పాకు అనేది సరిగా లేకుంటే మనకు అరిసెలు అనేవి సరిగా రావండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా వేసిన తర్వాత మొత్తాన్ని కూడా బాగా నిదానంగా మొత్తం కూడా బాగా కలపాలండి. చూసారా అండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఇట్లా ఈ విధంగా మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా చల్లగా అయింది కదండి, ఇప్పుడు చేయితో కలుపుకుందామండి. చేయితోనే కలిపితే మనకు ముందర కాలుతుంది కాబట్టి కొద్దిగా స్పూన్తో కలుపుకున్నామండి. ఇప్పుడు కూడా చాలా అంటే చాలా కాలుతుందండి. చూసారా అండి, మనకు పాక అనేది ఎంత మంచిగా రెడీ అయిపోయిందో, చాలా అంటే చాలా సూపర్ రెడీ అయిపోయిందండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పాక అనేది ఎంత బాగుంటే మనకు అరిసెలు అంటే అంత అద్భుతంగా వస్తాయండి. ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకుందామండి పాకుని. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన పాకుని మనం ఒక పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు మరొక వైపు ఒక నూనె ప్యాకెట్ తీసుకుందామండి. నూనె ప్యాకెట్ని ఇట్లా ఫోర్ సైడ్ మొత్తాన్ని కూడా బాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ ప్యాకెట్ కొద్దిగా కింద మొత్తం నూనె పోసేసుకోవాలండి.
ఈ విధంగా నూనె పోసుకొని పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు ముందుగా రెడీ అయిన పాకుని ఈ విధంగా కొద్దిగా తీసుకుందామండి. కొద్దిగా చేసుకొని మన అరచేతిలో పెట్టుకొని రెండు చేతులతో కొద్దిగా చేతులకు మొత్తం ఆయిల్ అంటుకొని ఈ విధంగా అనేసేయాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఈ విధంగా అన్నిటిని కూడా ఈ విధంగా గుండ్లను చేసుకొని పెట్టుకుందామండి. ఈ విధంగా గుండు చేసి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వత్తాలండి మొత్తాన్ని కూడా. చూసారా అండి, మనకు అరిసెలు అనేటివి ఎంత రౌండ్గా జస్ట్ సింపుల్గా వచ్చేస్తుందో. ఈ విధంగా మొత్తాన్ని కూడా వచ్చేసిన తర్వాత మరొక వైపు మరొకటి తీసుకుందామండి. ఇలా మరొకటి తీసుకున్న ఇట్లా రెండు చేతులతో మొత్తాన్ని కూడా దాన్ని ఈ విధంగా అనేసేయాలండి. ఈ విధంగా అనేసిన తర్వాత ఒకసారి చిన్నగా మొత్తాన్ని కూడా రౌండ్గా అనేద్దామండి మొత్తాన్ని కూడా. చూసారండి ఎంత సింపుల్గా రెడీ అయిపోతుందో. కొద్దిగా ఓపిక పెట్టి చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీ అండి. ఇది ఒక్క అరిసె వచ్చేసి మన బేకరీ షాప్లో 20 రూపీస్ అండి. జస్ట్ మనకు 22 అవర్స్ కంటే కిలో బెల్లం వస్తుందండి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇప్పుడు మనం బాగా వేగిన నూనెలో ఈ అరిసెలను నిదానంగా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే నూనె చిట్టే అవకాశం ఉందని చిన్నగైనా టైం కొద్దిగా లేట్ అయినా పర్లేదండి. మనం తినడానికి చేసుకున్న కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఈ విధంగా బాగా కాలిన తర్వాత మనం జాలకంట తీసుకోవాలండి. ఇప్పుడు జాలకంట తీసుకొని నిదానంగా పైది కిందికి, కిందిది పైకి తిప్పేసేయాలండి. చూసారా అండి, మనకి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. మీడియం కలర్లో గోల్డెన్ కలర్లో వచ్చిందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. ఈ విధంగా చాలా అండి, మరి ఎక్కువ మాడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మళ్ళొక్కసారి మరి ఒక్కటి వేసుకుందామండి. ఈ విధంగా చిన్నగా వేసుకోవాలండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా వేసుకోండి. నూనె చిడితే మాకైతే నూనె చిట్టి మనకు బొబ్బ వరకు వచ్చేసిందండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా వేసాక కింద మొత్తం బాగా కాలిన తర్వాత ఒకసారి మనం జాలగంట తీసేసుకొని కిందిది పైకి, పైది కిందికి మొత్తాన్ని కూడా ఈ విధంగా తిప్పేసుకోవాలండి. నిదానంగా వన్ బై వన్ వేసుకోవాలండి. మొత్తం కూడా ఒకేసారి వేయకూడదు. మీడియం కలర్లో వస్తే చాలండి, మరీ ఎక్కువ మనకు తిక్కు అవసరం లేదండి. చూసారా అండి, మనకు కొన్ని కొన్ని ఇట్లా పగిలిపోవడం జరుగుతుందండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి బాబాయ్ గారు. జస్ట్ మీరు ఈ విధంగా అన్నిటిని కూడా గుండ్లు చేసుకొని ఈ విధంగా రెడీ పెట్టుకోండి. అన్ని గుండ్లను కూడా ఒకే పరిమాణంలో తీసుకోండి. ఎక్కువలా ఉంటే కూడా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. కొద్దిగా మీడియం కలర్, మీడియంలో మీడియం మొత్తం కూడా మీడియం సైజులోనే పెట్టుకోవాలండి అన్నిటిని కూడా. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత జస్ట్ ఇలా అనేసి చేతితో మనం 4 వేలు పెట్టేసుకొని ఇట్లా రౌండ్గా జస్ట్ ఇలా అనేసి చాలా ఇట్లా అనేసి ఆయిల్లో కాల్చుకుంటే చాలా అండి. మనకి ఈ విధంగా రెడీ అయిపోతాయండి అన్నీ కూడా. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe me. Okay అండి, బాయ్.